Hi friends, good morning, welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఈరోజు చూడండి బాల్కనీలో ఉంది. చిన్న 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 హాయ్ చెప్పు. అయిపోయి. సో ఇప్పుడైతే సో ఇప్పుడైతే గ్రీషుకి ఒక సర్ప్రైజ్ అనమాట. గ్రీషు వాళ్ళ మామ అయితే వస్తున్నాడు, గ్రీషుకి అయితే తెలీదు. సో గ్రీషు ఎలా ఫీల్ అవుతుందో చూద్దాం. ఇంకో ఇంకో హాఫ్ అన్ అవర్లో అయితే వస్తాడు, చూద్దాం. హాయ్ చెప్పు, హాయ్, గుడ్ మార్నింగ్. మార్నింగ్ చెప్పవా? సో ఫ్రెండ్స్, రాగి జావ అయితే చేస్తాను, ఎందుకంటే సెలవు కదా ఈరోజు. సో అందుకోసం కొంచెం టైం ఉంటుంది కదా ఫ్రీగా, సో అందుకోసం రాగి జావ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. బయలుదేరేసావా? టైం అవుతుంది.
కదా.
వెళ్ళు. నేనా?
నువ్వే రావాలి.
నేనా ఎక్కడ ఎక్కడికి? నేను నాకు రాదు డ్రైవింగ్, రైల్వే station వరకు నేను రాలేను.
నేను ముందు వెళ్తా, నువ్వు వెళ్ళ.
బాయ్
బాయ్ చెప్పు అమ్మకు, బాయ్ చెప్పు.
బాయ్
అమ్మ.
అమ్మా. ఫ్రెండ్స్ అప్పుడే ఎక్కువ రెడీ అయిపోయింది. Bye bye.
Surprise. ఎవడే వచ్చాడు.
వెళ్ళిపోతారా?
మాకు దారి తెలియదు.
అన్నీ సర్దుకోవాలి ఫ్రెండ్స్. బ్లింకిట్ నుంచి ఏదో ఆర్డర్ వచ్చింది friends, potato, watermelon. Normal డేస్లో నేను వర్క్ తక్కువ ఉంటుంది ఫ్రెండ్స్, సెలవు రోజు వస్తే పని ఎక్కువ.
యాపిల్ స్పెల్లింగ్ చెప్పు. A P L E apple. Very good. Next చెప్పు, బి ఫర్ స్పెల్లింగ్ చెప్పు. B A L L
B so tiffin అయితే రెడీ అవుతుంది ఇప్పుడు అనమాట.
A. Next D for
so చూసారా ఫ్రెండ్స్ వెజిటబుల్స్ అంతా.
Vegetables not santa, it's food.
So చూసారా మా బావ ఎంత నీట్గా చదువుతున్నాడో. సో అందుకే డ్యూటీ మా బావకే ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా రిమైనింగ్ మనం చేయాలి కదా వర్క్, సో అందుకనమాట. అంతేనా?
అంతేగా అంతేగా.
తేవరా వంకాయల్ని. ట్వెల్వ్ థర్టీ అయింది ఇప్పటికైతే పని అయ్యింది. రైస్ అయిపోయింది, టమాటా రసం పెట్టాను, అండ్ పొటాటో ఫ్రై అవుతుంది. సెలవు రోజు వస్తే ఖాళీ ఉండదు. గిన్నెలు అయితే ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నాయి. అండ్ బట్టల పని కూడా అయిపోయింది. మా గ్రీషు మాత్రం చాలా అలర్ట్ చేస్తుంది అసలు.
పెట్టు, తీసింది స్టిక్కర్.
అలర్ట్ చేస్తున్నావు నువ్వు, స్టిక్కర్లు తీస్తావా? ఇచ్చి అమ్మకిచ్చు, తప్పు అలాగా అమ్మ స్టిక్కర్లు తీస్తారట పెట్టి. హాయ్ బజార్కి అయితే వచ్చేసాం.
గురు.
దా. సో ఫ్రెండ్స్ కర్రీ అయితే చాలేదని ఆమ్లెట్ అయితే వేస్తున్నాను అనమాట. సో డిన్నర్ చేసేసి బజ్జుని కూడా మా గ్రీషు అయితే సెలవు కదా, ఇంకా అల్లరి భరించలేకపోతున్నాము చూసారా. ఇంకా డిన్నర్ చేసి పడుకోబెట్టేయాలి అమ్మగారిని, అప్పుడు కొంచెం ప్రశాంతంగా ఊపిరైతే పీల్చుకుంటాం. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు నా బ్లాగ్. నా బ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, good night. Bye చెప్పు, బాయ్, గుడ్ నైట్.